నిన్నమలో జరిగిన వరదలలో ఎలక్ట్రిసిటీకి ఎంత నష్టం జరిగిందనే అంచనా మీద తంగినపల్లి మండలం ఇల్లంతకుంట మండలం రంగురావుపటి మండలం పోదామని చెప్పి మన తగినపల్లి తిరిగి పోదామనుకుంటూ కూడా ఈ లోపలనే ఈ ఎస్ఎస్ఏ య యూనిట్లకు సంబంధించిన సేఫ్ పవర్ రూమ్ అసోసియేషన్ వాళ్ళంతా కలిసి సెస్ ముందు ధర్నా కార్యక్రమం పెట్టడం జరిగింది ఈ అన్యాయం ఎందుకంటే వాళ్ళ గతం చెప్పాము సెస్క్ సెస్కు సంబంధించిన వరకు వాళ్ళకి ఎప్పుడు కూడా మేము ఏమి ఏ కార్యక్రమాన్ని అన్యాయాన్ని తలపెట్టాము గతంలో జరిగిన ఇష్యూలు అనేది కూడా మీకు అందరికీ తెలుసు ఈఆర్సి ఇచ్చిన రూల్ ప్రకారమే బ్యాక్ బిల్డింగ్ పోయినాము దాంతోపాటు ఇక్కడి గవర్నమెంట్కి సంబంధించిన పది నిమిషాలు చోదే హైకోర్టుకు పోయి హైకోర్టు ఆర్డర్ కూడా తీసుకురావడం జరిగింది దాని ప్రకారం రెండు వేల ఇరవై మూడు మే నుండి మనం అప్పటికి దాదాపు పద్దెనిమిది వే పద్దెనిమిది లక్షల పద్దెనిమిది కోట్ల సారీ చిన్న మిస్ పద్దెనిమిది కోట్ల రెండు వరకు ఇది బ్యాక్ బిల్లింగ్ బ్యాక్ బిల్లింగ్ యాక్చువల్గా బ్యాక్ బిల్లింగ్ వచ్చి పంతొమ్మిది కోట్ల ఐదు లక్షలు రెగ్యులర్ బిల్ నెట్ అమౌంట్ పదమూడు కోట్ల పద్దెనిమిది లక్షలు మొత్తం కలిపి ఇరవై రెండు కోట్ల చిల్లర సారీ ముప్పై రెండు కోట్ల చిల్లర దీని మీద గతంలో జరిగినవి గౌరవ విప్పు గారి దగ్గర మహేంద్ర రెడ్డి గారి దగ్గర ఇన్ఛార్జ్ వీళ్ళందరి దగ్గర కూడా జరిగింది ఇది గొండు రూపాయల కాడికి కట్టుకుంటూ వెళ్ళండి బ్యాక్ బెల్లింగ్ను తగ్గించడం కానీ పెంచడం కానీ మా చేతు లేదు ఇది ఈఆర్సీ ఇచ్చింది కానీ హైకోర్టు ఇచ్చిన దాని ప్రకారమే చేయడం జరిగింది మీరైతే ఎవరైతే అడిగిందో వెసులుబాటు కల్పించాలని చెప్పి సోదరులు అడిగారు పవర్ సోదరులు దాని ప్రకారం అందులో ఎస్ఎస్ఐ యూనిట్లు సేట్లు వాళ్ళు అడిగిన దానికి మనం ఏం చెప్పినామంటే రూల్ ప్రకారమే మేము పోతున్నాం ఒకవేళ రూల్ పర్మిట్ ఇస్తే మేము చేయగలం అది లేకపోతే చేయలేము కాకపోతే ఒక వెసులుబాటు కలిపియండి అని చెప్పి రిక్వెస్ట్ చేసి కలపడం జరిగింది ఇది రెండు సంవత్సరాల నుంచి నడుస్తారు రెండు సంవత్సరాలకి కలెక్టరేట్ మనం పిలిపించి చైర్మన్ను ఎండీని మిగతా అందరి నుంచి మా పాలక వర్గంలో కలెక్టర్ గారు విప్పు గారు మేనేజర్జీ గారు అందరూ కూర్చోండి డిసైడ్ చేసి ఒక పేపర్ రాసి వచ్చాడు ఎవరు పవర్ రూమ్ అసోసియేషన్ వాళ్ళు ఏమి రెండు రూపాయల కాడికి మేము మొత్తం అందరం ఎస్ఐసీ యూనిట్స్కి సంబంధం లేకుండా మొత్తం కట్టుకుపోతాం పోతాం రెండు రూపాయల కాడికి కానీ సిస్టమ్ మార్చడం మాకు కుదరదు ఏదైనా మినాయించకుండా పోతామని చెప్పడం జరిగింది అందరితో మేము కట్టిపిస్తామని చెప్పి ఇది మొన్నటి మొన్నటి నెల వరకు ఆగస్టు నీళ్ళ వరకు కూడా ఎవరు కట్టాలి ఈ రెండు రూపాయల కాడికి ఎవరు కట్టాలి మరి ఏంది నాకు అర్థం కాలేదు అర్థం అన్నప్పుడు రెండు రూపాయల కడికి నేను కట్టాల్సిన బాధ్యత వాళ్ళకి కదా లేదా మరి ఎట్లా నడుస్తుంది మన సంస్థ నడవాలంటే కరెంటు కొనుక మ్యాచింగ్ మెటీరియల్ కొనుకరావాలి ట్రాన్స్ఫర్ ఆల్ కొనుకరావాలి మ్యానుఫ్యాక్చర్స్ కాదు కదా మనం సప్లయర్స్ ఉన్నాయి మనం కాబట్టి వాళ్ళంతా తీసుకొస్తాం కాబట్టి మనకు కట్టాలి కట్టకపోతే ఇబ్బంది అయిపోయి ఈ సంస్థ మనందరికి మీరు కాపాడుకునే బాధ్యత మనందరికీ చెప్పడం జరిగింది అంతే తప్ప వాళ్ళ మీద పక్ష ఇవన్నీ చేయాలి లేదు చేయలేదు చేయము కూడా అంతా కలిసి అందరం కలిసి కట్టి ఇక్కడ వ్యక్తి పెరిగిన వాళ్ళు కాబట్టి వచ్చిన దాన్ని ఎట్లా ఎదుర్కొందామనే ఉద్దేశం చెప్పుకోవాలి తప్ప పక్ష కార్యక్రమాలు ఎవరు చేయడం లేదు చేయము కూడా మీరే అన్నారు మొన్న పోయిన నెల మేమే ముప్పై ఐదు లక్షల నలభై ముప్పై ఆరు కోట్ల ముప్పై ఆరు ముప్పై ఐదు కోట్ల నలభై లక్షలు లెటర్ రాసినాం ఆఫీస్ నుంచి కూడా ఏమని మేము ఎమ్మెల్యే గారికి ఇచ్చినాం వాళ్ళందరికీ కూడా ఇచ్చినాం గౌరవ కేటీఆర్ గారికి ఇచ్చినాం ముప్పు గారికి వీళ్ళందరికీ ఇచ్చినాం ఆల్ లెటర్స్ ఇచ్చినాం మా ఆఫీస్ నుంచి గవర్నమెంట్ వారికి కూడా ఇక్కడ పరిస్థితులు బాగాలేవు కాబట్టి ఒక మానవతా గుర్ ఆలోచన చేసి మీరందరికీ ముప్పై ఐదు కోట్ల నలభై లక్షలు మాఫీ చేయగలకని సెస్ ద్వారా వారికి ఇవ్వడం జరిగింది అదే పద్ధతిలో కేటీఆర్ గారు కూడా వారు ఒక లెటర్ కూడా పెట్టాడు అది మీ అందరికీ రిలీజ్ చేసిడు మీరందరు కూడా చూసి మాకు పెట్టి అదే పద్ధతిలో పోతున్నాం నిన్న మొన్న జరిగింది కూడా ఇష్యూలో మేము ఎక్కడ కూడా కనెక్షన్స్ కట్ చేయమని కూడా ఎవరు చెప్పలేదు వాస్తవంగా ఫీల్డ్ మీద ఉన్న నేను నేను కానీ మా డైరెక్టర్లు కానీ ఏదైతే మీకు గంగరాపేటలో వచ్చిందో సూచి ఉంటుందో అదే పద్ధతిలో వరదలు వచ్చినాయి కాబట్టి ఆ వరదల కార్యక్రమాన్ని చూసుకోవాలి పోవాలని పోయినాం వీళ్ళు ఏదో కార్యక్రమం చేసుకొని వచ్చి ఇవాళ శస్మ ధర్నా చేయడ వాళ్ళకి అదే చెప్పినాం దాంట్లో ఈ బ్యాక్ బిల్డింగ్ సంబంధించి ఎవరైతే రెండు రూపాయలు అక్కడికి పెడతామని చెప్పినో ఈ సేట్లు ఎస్ఎస్ఐన్లు వాళ్ళు మిగతా కింది వాళ్ళు ఎంత కట్టిందంటే డెబ్బై మూడు లక్షల రూపాయలు కట్టాల్సింది వాళ్ళు కట్టింది ఇరవై మూడు లక్షలు ఇరవై మూడు లక్షలు ఇంకా కట్టాల్సింది నలభై తొమ్మిది లక్షల పదిహేను ఆగస్టు నెల వరకే ప్రతీ నెల డెబ్బై మూడు లక్షల రూపాయలు కట్టాల్సి ఉంటుంది ఏది రెండు రూపాయల వరకు మరి మీరు డెబ్బై మూడు లక్షలు కట్టేది ఉండి మీరే మాటిచ్చి మీరే పోతిరి మరి మీరు కట్టింది ఏంది ఇరవై మూడు లక్షలు కట్టింది మమ్మల్ని ఏం చేయమంటారు చెప్పండి మళ్ళీ మీరే డబ్బులు కట్టరు మీరే వస్తారు శశిములు ధర్నా చేస్తారు ఇది ఎంత ఎంతవరకు సమంజసమో ఆలోచన చేయండి దయచేసి ఎందుకంటే ఈ సంస్థ ఎవరో ఒక చైర్మన్ ఎండిఓ డైరెక్టర్లో కాదు సెస్ పరిధిలో ఉన్న వినియోగదారులు అందరిది కాబట్టి మీరు అందరు ఆలోచన చేసుకోవాల్సిన అవసరం సెస్కు రావాల్సిన బకాయిలు విపరీతంగా ఉన్నాయి సబ్సిడీ కూడా అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇప్పటి వరకు కూడా రాలేదు వంద కోట్ల పై తీరుపు ఈ రెండు రూపాలకి సబ్సిడీ గవర్నమెంట్ నుంచి రావాల్సింది అది రాలేదు మీరు కట్టరు మరి ఎట్లా రన్నది ఇన్స్టిట్యూషన్ ఆలోచన చేసుకోండి ప్లీజ్ ఎందుకంటే మీకు మీ అందరితో కలిసి ఉండటం మేము కూడా ఇక్కడ లేవు ఇక్కడ నుంచి వచ్చి ఇక్కడ మేము డైరెక్టర్లు అయి చైర్మన్ అయ్యి వైస్ చైర్మన్ అయ్యిన్న కాస్త ఎండీలు కూడా మంచి ఎండీలు వస్తారు మాకు అందరికీ ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు చేస్తారు దయచేసి మీరు చేసిన కార్యక్రమాన్ని మాకు బాగా ఇబ్బంది కలిగించింది కాబట్టి గతంలో మన మన నాయకుల ఇక్కడ నాయకుల గురించి ఏం చేయాలి ఏం లేదు మీరే చెప్తే గవర్నమెంట్ నుంచి రేపు వస్తుంది ఏ నుండి వస్తుంది ఈ నెల వస్తుంది ఆ నెలలు వస్తుంది చెప్పారు ఇందాక కూడా నేను వచ్చినాక కూడా లోపలికి పోనిచ్చే పరిస్థితి లేకుండా మీరంతా పెద్ద పెద్ద షేట్లు ధరలా కూతున్నారు డేట్ కట్టవు ఇది మీకు ఏమైనా న్యాయమా ఆలోచన చెయ్యండి ప్లీజ్ దయచేసి నేను ఒకటే మిమ్మల్ని కోరుకోలేను రెండు రూపాయల కార్డుకి ఎంతమంది అయితే ఉన్నారో డెబ్బై మూడు పార్ట్ పేమెంట్ దాదాపు నలభై తొమ్మిది లక్షలు చిల్లర అది కట్ అది మీ అందరి బాధ ఎక్కడ కూడా మా మా సిబ్బంది కూడా ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరుగుతుంది ఎక్కడ కూడా కట్ చేయమని చెప్పారు కట్ చేయమని కూడా మేము ఎప్పుడు చెప్పలేదు ఎవరికి బార్ రూల్ ప్రకారం వాళ్ళు పోతున్నారు అంతే తప్ప వాళ్ళు కూడా చేయాలనే ఉద్దేశం వాళ్ళు ఏం చేయకుండా పరిశ్రమను కాపాడుకోవాలని మాకు కూడా ఉన్నది మీకు కూడా ఉన్నది కానీ దాంతోపాటు పాటు మీరందరూ కూడా ఆలోచన చేయాల్సిన మన సంస్థను కాపాడుకోవాలి పరిశ్రమను కాపాడుకోవాల్సిన బాధ్యత దయచేసి మీరందరి ఇప్పుడు ఇవాళ చేసింది మాత్రం పద్ధతి కాదు ఎందుకంటే అందరూ లెటర్లు పెట్టినాం లెటర్లు పెట్టినాక మాట్లాడి మాట్లాడినాక పోయి కావాలనే ఇంటెన్షన్లో మీరు ఇవాళ చేసినట్టు అనిపించింది ఇట్లాంటి పద్ధతులు మళ్ళీ కొనసాగకుండా చూసుకోవాల్సి మీపై ఉంది ఎందుకంటే మాకున్న పేమెంట్ ప్రకారంగా మాకు ఇవ్వాల్సిన బాధ్యత మీ పైన ఉంది కాబట్టి కాల్చుకున్న కరెంట్కి డబ్బులు అడిగిన తప్ప ఎక్స్ట్రా బ్యాక్ బిల్లింగ్ కూడా పక్కకు పెట్టేసింది బ్యాక్ బిల్లింగ్ మిమ్మల్ని ఎప్పుడు కూడా అడగలే రెగ్యులర్ బిల్లు కూడా పదమూడు కోట్ల పద్దెనిమిది లక్షలు ఉంది దాన్ని దీన్ని అంత కలిపి ప్రభుత్వానికి విన్నవించుకున్నాం అందరం గౌరవ కేటీఆర్ గారు ఇచ్చారు మహేందర్ రెడ్డి గారు ఇచ్చారు విప్ గారు ఇచ్చారు అందరూ నిన్న మేము చూపుతున్నాం మేము కూడా మీకు వ్యతిరేకంగా ఎవరం లేము కాబట్టి దయచేసి ఇప్పటికైనా ఆలోచన చేసుకోవాల్సిందిగా పౌరులు యజమానులకు ఎస్ఎస్ఐ యజమానులకు మిగతా యజమానులకు అందరికీ అప్పీల్ చేసుకోవడం జరుగుతుంది ఈ ఉన్న బకాయిని ఖచ్చితంగా ఇందాకనే మాట్లాడేది నేను వచ్చినాకనే నేను మాట్లాడటానికి వాళ్ళు ఇవ్వడం జరిగింది వాళ్ళు ధర్నాకొస్తారని కూడా మాకు తెలియదు తెలియకుండా వచ్చి కూర్చున్నారు ఇది పద్ధతి కాదని తెలియజేస్తూ ముందు ముందు కూడా ఇట్లాంటి పరిస్థితి తీసుకురావద్దని తెలియజేస్తూ తోట మేము కార్మికులతో ఆసాములకు సేట్లకు అందరికీ తోడు ఉంటాం అందరికీ అంతా మనం అందరం సిక్స్లో వాళ్ళ వాసులమే కాబట్టి కలిసిగా ఇలా పరిశ్రమలు కాపాడుకోవాల్సిన బాధ్యత మేము అందరిపై చేస్తాం దయచేసి దాంతోపాటు మన కోఆపరేట్ సంస్థల మీద కాపాడుకునే పరిస్థితి మనం అందరి చేతిలో ఉంది కాబట్టి మీరు కూడా ఆలోచన చేసుకొని అందరూ కూడా శిశకు ఏ